శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan, astro numerologist. 2024 సంవత్సరంలో నాన్ స్టాప్గా తిరుగు లేకుండా ధనాన్ని సంపాదించి కోటీశ్వరులుగా చలామణి రాశులు ఉన్నాయండి. నిజమేనండి. వాస్తవానికి ఏంటంటే 2024 అనేది కూడా ఒక రాకెట్ లాంటి స్పీడు కలిగేటువంటి రాశులు ఉన్నాయి. అంటే 2024 రాగానే వాళ్ళకు స్పీడ్ పెరుగుతుంది. మనం ఒక కారుని గుంతలలో ప్రయాణిస్తే ఎలా ఉంటుందండి, మామూలుగా నడుస్తుంది. అదే గుంతలో నుంచి తార్ రోడ్డు మీదకి పరిగెత్తేది అనుకోండి, దాని మీదకి వచ్చేది తార్ రోడ్డు మీదకి వచ్చేసింది కారు గుంతల ప్రయాణం నుండి స్పీడ్గా పరిగెత్తుతుంది. మళ్ళీ కొద్ది దూరం పోగానే మళ్ళీ గుంతలు వచ్చాయనుకో, మళ్ళీ అక్కడ ఆగిపోతుంది. కాబట్టి రోడ్డును బట్టి కారు ప్రయాణం అన్నది కూడా కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరాన్ని బట్టి, ఆ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకుల ఫలితాలను బట్టి, ఆ సంవత్సరంలో ఉన్నటువంటి వాటి యొక్క ఆదాయ వ్యయాలను బట్టి అవి స్పీడ్గా మూవ్ అప్ అవుతూ ఉంటాయి. అలాంటి కోవలోకి చెందితే 2024 సంవత్సరంలో నాన్ స్టాప్గా సంపాదించే రాశులు ఉన్నాయి, పికప్ అవుతారు. ఒకటి కన్యారాశి, తులారాశి, మేషరాశి, సింహరాశి, ఈ నాలుగు రాశులలో జన్మించినారు. నాన్ స్టాప్గా తిరుగులేకుండా సంపాదిస్తారండి 2024 నుండి. మీరు అనుకోవచ్చు 2024 సంవత్సరం వచ్చింది సార్, ఇప్పుడు ఇది మార్చి మాసం, మీరు చెప్పినటువంటి రాశులలో నా రాశి కూడా ఉంది, కానీ ఇప్పటి వరకు ఒక పైసా సంపాదించలేదు, ఎదుగు బొదుగు లేని జీవితం, లైఫ్ అంతా ఉంటూ అంత గందరగోళంగా ఉందని మీరు అనుకోవచ్చు. ఒకటేనండి, మనము ఈ సమస్య ఎందుకు వస్తుందంటే వారి పేరు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్కి కానీ డెస్టినీ నెంబర్కి కానీ అది కేవలం 180 డిగ్రీస్ కిందనే ప్రోగ్రామింగ్ చేయబడి ఉంటే వారి పేరు, ఆ పేరులో చలనం ఉండదు. సంపాదించింది సంపాదించింది ఖర్చు అయిపోతూ ఉంటుంది. మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది, మనస్సు ఎప్పుడు డిస్టర్బ్గానే ఉంటుంది. అసలు డబ్బులు చేతిలో ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు. ఈరోజు 100 రూపాయలు ఇచ్చారనుకోండి, 200 రూపాయలు ఖర్చే ఉంటుంది. ఈరోజు 1,00,000 రూపాయలు వచ్చారనుకోండి, దానికి ఇంకొక 50,000 కలిపి కట్టవలసిన పరిస్థితి. అసలు చేతిలో ఎట్టి కోసాన కూడా ఒక పైసా కూడా మిగులుబాటు అనేది కూడా ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ఆ పేరులో బలాన్ని మనకు 360 డిగ్రీ కోణంలో 360 డిగ్రీలు, 270 డిగ్రీల మినిమం నుండి 360లో మినిమంలో కనుక పేరును ప్రోగ్రామ్ చేసుకోగలగాలి.
అప్పుడే మీకు భవిష్యత్తు ఉంటుందండి. అందులో ఈ 2024 సంవత్సరంలో కన్యారాశి వారికి చూస్తే గురువు అష్టమ స్థానంలో, శని షష్టమంలో, రాహు సప్తమంలో, కేతు జన్మంలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ కన్యారాశి వారికి. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉందండి. ఇది కన్యారాశి వారికి. ఇప్పుడు కన్యారాశి అంటే మీకు తెలుసు, అద్భుతమైనటువంటి రాశి, భూతత్వము గల రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు మనకు కన్యారాశి అవుతుంది. కన్యారాశి చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుందండి. ఈ సంవత్సరం నాన్ స్టాప్గా మీరు చేస్తున్నటువంటి వ్యాపారం కానీ, పిల్లల చదువుల విషయంలో కానీ, ఉద్యోగాల కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఏ ఉద్యోగం దొరకక విదేశాలకు వెళ్ళి అక్కడ ఖాళీగా ఉంటూ డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతూ టైం అంతా వృధా అయిపోతూ ఉంటుంది. అలాంటి వారికి ఏంటంటే ఈ 2024 సంవత్సరం మంచి అభివృద్ధి కలుగుతుంది. అది మీ పేరుని 270 to 360 degrees కోణంలో కనుక పేరును సరి చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ బాగుపడతారు ఈ 2024. ఏదైనా మహాకవి గారు ఒక సూక్తి చెప్పాడు, శ్రీశ్రీ గారు, ఏది తనంతట తానే నీ ధరికి రాదు, శోధించి సాధించాలి అని మహాకవి గారు శ్రీశ్రీ గారు చెప్పినటువంటి మనకు సూక్తి ఎంతో అద్భుతాన్ని కలిగిస్తుంది. ఏదైనా మనకు కావాల్సింది మనం వెతుక్కోవాల్సిందే, అది మనకు కావాల్సింది మనం ఇక్కడ ఉంటే అది రావాల్సింది రాదు మన దగ్గరికి. అందుకే మనం బాగుపడాలంటే ఖచ్చితంగా మన పేరు సంఖ్యాబలాన్ని సరి చేసుకోవాలి. ఆ సంఖ్యాబలాన్ని సరి చేసుకున్నటువంటి సంఖ్యాబలం అది పర్ఫెక్ట్గా ఒక నోట్బుక్లో రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. దాని వైబ్రేషన్ గొప్పదండి. కాబట్టి నేను చెప్పేది అదే, కన్యారాశి వారికి అయితే 2024 అన్నది కూడా జాక్పాట్ కొట్టబోతున్నారండి, దాంట్లో తిరుగులేదు. ఇంకా ఇకపోతే తులారాశి, తులారాశి మీకు తెలిసినటువంటి రాశే. నేను ఎన్ని వీడియోలలో చెప్పానో తులారాశి ఘనత అంతా ఇంత కాదండి. ఇది వాయుతత్వం, చిత్త మనకు 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు మనకు తులారాశి అని. తులారాశి అసలు మామూలు రాశి కాదండి. అసలు నేను ఎన్నో సంవత్సరాల తరబడి చెప్తున్నాను, తులారాశి ప్రాముఖ్యత గొప్పది. తులారాశిలో చాలా వరకు డిస్టర్బ్ అవుతున్నటువంటి వారు, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, ఫైనాన్షియల్గా వెనకబడి ఉన్నటువంటి వారు తులారాశి వారు. ఎవరైనా ఒక్కసారి సంప్రదించే ప్రయత్నం చేయండి ఫోన్ లైన్లో. మీ భవిష్యత్తు ఏంటనేది మీకు తెలియజేస్తానండి. మీరు ఎలా ఎదగాలని కూడా నేను నా గైడెన్స్ మీకు ఇస్తాను, మీరు తీసుకొని వెళ్ళండి, నా గైడ్ లైన్ ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఎస్పెషల్లీ టాప్ నెంబర్ 1 రాశి అంటే తులారాశే.
తులారాశిలో పుట్టినటువంటి వారు ఇంత అంత సంపాదించారు, కోట్లు సంపాదిస్తారు. అది 2024 సంవత్సరం. 24 సంవత్సరాన్ని మొత్తం కొడితే 6వ నెంబర్ వస్తుంది. 24ను కొడితే 6 వస్తుంది కదా. శుక్రుడు 6 అనేది శుక్రుడు. 2024 మొత్తం కొడితే 8వ నెంబర్ వస్తుంది. అది శనికి సంబంధించిన సంఖ్య. శుక్రుడు శని పాలక వర్గ ఇద్దరు ఒకటే వర్గానికి సంబంధించిన వాడు. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో తులారాశి వారిది ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. తులారాశి వారికి చూస్తే గురువు సప్తమ స్థానంలో ఉన్నారు, తర్వాత శని పంచమ స్థానంలో, తర్వాత రాహు షష్టమంలో, కేతు వ్యయంలో ఉన్నారు. ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంది. ఇది తులారాశి వారికి చాలా ఎక్సలెంట్. ఒక విధంగా చెప్పాలంటే మేధస్సు గల రాశి, బ్రిలియంట్ రాశి అంటారు తులారాశిని. వాళ్ళు ఏంటంటే వారు ఆలోచన విధానం గొప్పది. వాళ్ళు ఏది ముట్టుకున్నది బంగారంగా మారుతుంది. వ్యాపారంలో దేదీప్యమానంగా వెలిగిపోతారు. ఉద్యోగ భద్రత కలుగుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఇట్లా అన్ని విధాలుగా బాగుంటాయి. ఒకవేళ కనుక మేము చెప్పిన దానికి మీరు టోటల్గా క్వైట్ రివర్స్గా ఉంటే మాత్రం ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీస్ కోణం నుండి 360 డిగ్రీ కోణంలోకి పేరును మార్పు చేసుకుని ఆ పేరును రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీకున్నటువంటి సమస్యలు ఒక 1-1.5 ఇయర్లో మొత్తం పటాపంచలు అయిపోతాయి. దానికి నేను హామీ ఇస్తున్నాను. ఇకపోతే మేషం తెలుసు కదా, ఇది అగ్నితత్వపు గల రాశి. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం మేషరాశి. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు, అశ్విని నక్షత్రానికి కేతువు, భరణి నక్షత్రానికి శుక్రుడు, కృతికా నక్షత్రానికి రవి గ్రహపాలకుడుగా ఉంటారు. అంటే ఈ యొక్క మేషరాశి వారికి ఈ సంవత్సరం గురువు జన్మంలో ఉన్నారు, శని 11వ ఇంట ఉన్నాడు, తర్వాత రాహు వ్యయంలో ఉంటే కేతువు షష్టమ స్థానంలో ఉన్నారు. ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉంది. ఎక్సలెంట్ అండి, చాలా బ్రహ్మాండమైనటువంటి రాశి మేషరాశి. ఎప్పుడైతే మేషరాశిలోకి సూర్యభగవానుడు అడుగు పెడతాడో వారి జీవితం పంట పడినట్టే. ఇంకా అలాంటి యోగం కూడా దగ్గర దగ్గరగా రాబోతుందండి. ఇకపోతే లాస్ట్ది సింహరాశి. మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1 పాదం సింహరాశి. మకా నక్షత్రానికి కేతు అధిపతి, పుబ్బా నక్షత్రానికి శుక్రుడు అధిపతి, ఉత్తర నక్షత్రానికి రవి అధిపతి. ఈ సంవత్సరం గమనించినట్టయితే గురువు 9వ ఇంట ఉన్నాడు, సప్తమంలో శనీశ్వరుడు సంచరిస్తున్నాడు, రాహు అష్టమంలో ఉన్నాడు, కేతు ద్వితీయంలోనే ఉన్నాడు. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉంది. సో తులారాశి వారికి మరి మంచి ప్రయోజనాలు చేకూరే టైం అనేది 2024లో నాన్ స్టాప్ గా తిరుగులేకుండా ఎదిగేటువంటి టైం అనేది కూడా వీరికి మొదలైంది. ఇక వీరి జీవితం ఎంతో అద్భుతంగా మంచి చక్కగా ముందుకు వెళ్తుందండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం పేరును సరి చేసుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు ఏంటంటే అన్ని పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుందండి ఖచ్చితంగా. లైఫ్లో మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది ఖచ్చితంగా నెరవేర్చుకుంటారు. ఎప్పుడు జీవితం ఒకేలా ఉండదు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి, సత్తా మీలో ఉండాలి. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఈ నెల 23వ తారీఖున శని త్రయోదశి వస్తుంది. మీకు ఐడియా ఉందో లేదో, శని త్రయోదశి. ఆ శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకోండి, ఎంతో మేలు జరుగుతుందండి. ఇప్పుడు ఈ శని హోమాన్ని కనుక మనం మిస్ చేస్తే మళ్ళీ 30 సంవత్సరాలు కనుక శని ద్వారాలు తెరుచుకోడు ఇంకా. ఎందుకంటే శని మనం చెప్పినటువంటి వినతులు స్వీకరించాలంటే అతను కేవలం కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే శనీశ్వరుడు మన వినతులను స్వీకరిస్తాడు. అది శని త్రయోదశి నాడు స్వీకరించడం అనేది కూడా ఇంకా గొప్ప విషయం. అలాంటి టైము మళ్ళీ మళ్ళీ రాదు, మళ్ళీ 30 సంవత్సరాలకు ఒకసారి వస్తుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ఇప్పుడే సద్వినియోగం చేసుకోండి. ఈ స్లాట్ బుక్ చేసుకొని 23వ తారీఖు శని హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి, చేయించుకోండి. మీరు రానవసరం లేదు, శని హోమం మేమే జరిపించి దానికి సంబంధించిన వీడియో అనేది కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.